చేసి ఉచిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మాయం చేసిండు. ఆయన ఎప్పుడు జైలుపోతాడో కూడా తెలియదు, కాంగ్రెస్ పార్టీ ఎడిపోతాడో కూడా తెలియదు. వారు ఏమన్నారు? రైతు బంధు ఇస్తామన్నారు, అందరికీ ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందలు మహిళా భరోసా అన్నారు, ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డులు అన్నారు, ఇవ్వలేదు. పెన్షన్లు అన్నారు, ఇవ్వలేదు. మన పిల్లగాళ్ళకి రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు అన్నారు, ఇవ్వలేదు. అంటే పబ్లిక్ గా పక్కా మోసం చేసిన కుందేలు పార్టీ, పబ్లిక్ గా మోసం చేసినటువంటి తోలు పార్టీ, ఎండ్రకాయ పార్టీ, తొండ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని ఓడిస్తే తప్ప మనకు శని వదలదు మిత్రులారా. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు మీరు. ఇక మూడవ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తిక్కల పార్టీ ఇది బీఆర్ఎస్ పార్టీ, కారు పార్టీ. ఈ కారు పార్టీకి నట్లు ఊడిపోయినాయి, చెట్టుకు పోయింది, బాగయ్యే ప్రసక్తి లేదు. కేసీఆర్ ముఖ్యమంత్రి గారికి గతంలో మనము పది సంవత్సరాల అవకాశం ఇచ్చినాం, అధికారం చేయమన్నాం. కానీ ఏం చేసిండు? గురువు మాయం, బరువు మాయం, అవినీతి అవినీతి పరిపాలన, దౌర్జన్య పరిపాలన, రైతు బంధు పేరు మీద కోట్లు సంపాదించినటువంటి మోసపూరితమైన చీటింగ్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ మూడు పార్టీలు దరిద్ర పార్టీలు, ఈ మూడు పార్టీలు పనికిరాని పార్టీలు, ఈ మూడు పార్టీలు ముసలి పార్టీలు, ఈ మూడు పార్టీలు భూ కబ్జాకోరు పార్టీలు, ఈ మూడు పార్టీలు భూస్వామ్య పార్టీలు, ఈ మూడు పార్టీలు నల్లధనం ఉన్న పార్టీలు. మీరందరూ ఒక్కొక్కరు అందరూ ఉద్యమించి ఈ మూడు పార్టీలు విసిరి మూసీ నదిలో పడేయండి తమ్ముళ్ళారా. prajavani party నీతిగల పార్టీ. prajavani party అధ్యక్షుడైన నేను ఒక చదువుకున్న సరస్వతి పుత్రుడను. ఎంఏ పాలిటిక్స్ చదివి, ఎంఫిల్ పాలిటిక్స్ చదివి, ఎంఎడ్ పాలిటిక్స్ చదివి ముప్పై ఏడు సంవత్సరాలు ప్రిన్సిపల్ గా పనిచేసి రిటైర్ అయ్యి వీళ్ళ యొక్క మోసాలు, వీళ్ళ యొక్క అన్యాయాలు, వీళ్ళ యొక్క అక్రమాలు చూసి నా సొంత నిధుల చేత నా పెన్షన్ డబ్బులతో పార్టీని పెట్టి ఈ రోజు వాళ్ళకు సవాలు విసురుతున్నా మిత్రులారా. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు అన్నదమ్ముల పార్టీలు, సోదర పార్టీలు, కుల పార్టీలు. ఒకరికి ఒకరికి సంబంధం ఉంటది. అల్ల నుంచి ఇళ్ళకి పోతాడు, ఇళ్ళ నుంచి అల్లకి పోతాడు. జంపు జిలానీలు, ఎండ్రకాయలు, తొండలు, తోళ్ళు, ఎలకలు వీళ్ళందరూ కూడా. అందుకనే మూడు పార్టీలు చిత్తుగా ఓడించండి నార్కెట్పల్లి ప్రజలారా. నేను అనుభవంతోనే చెప్తున్నాను, ఒక ప్రిన్సిపల్ గా చెప్తున్నాను, ఒక పేదవాడిగా చెప్తున్నాను, ఒక విద్యాపుత్రుడిగా చెప్తున్నాను. ఈ మూడు పార్టీలకు నమ్మకండి. ఈ మూడు పార్టీలు మన ఓటుకు విలువ కడతాయి, మన శీలానికి విలువ కడతాయి. ఐదు వందలు ఇస్తా, వెయ్యి ఇస్తా, రెండు అస్తర్లు ఇస్తా, సారా ప్యాకెట్ ఇస్తా, మందు బాటిల్ ఇస్తా, చొక్కా ఇస్తా, తోలు ఇస్తా అని మనకు చక్కలుగులు పెట్టి, మనల్ని మభ్య పెట్టి ఓట్లు వేయించుకొని గెలిచి తెలంగాణ రాష్ట్ర సంపదను మొత్తం దోచుకొని ఇతర దేశాలలో డబ్బు దాచుకుంటున్నారు ఈ మూడు పార్టీల వాళ్ళు. అందుకని ఈ మూడు పార్టీలు డౌన్ డౌన్. బీజేపీ కమలం డౌన్ డౌన్, హస్తం Congress down down, car B R S down down. ఈ ముగ్గురిని కూడా మనము చెంపదెబ్బ కొట్టాలి. ఎట్లా? ఓటు ద్వారా. ఈ ముగ్గురిని కూడా మనం ఏం చేయాలి? తరిమి వేయాలి. ఎట్లా? ఓటు ద్వారా. ఓటు వేస్తే ఈ ముగ్గురు కూడా మూతి ముడుచుకొని ఓడిపోయిపోతారు తమ్ముళ్ళారా. అందుకనే మీ పవిత్రమైన ఓటు prajavani party Suryapet నివాసము, మద్దిరాల మండల వాసిని, చదువుకున్న వ్యక్తిని మీరు నన్ను నమ్మాలి మిత్రులారా. ఈ మూడు పార్టీలు నన్ను ప్రలోభ పెట్టడానికి, వాళ్ళ పార్టీలో చేర్చుకోవడానికి నాకు బేరం పెట్టి నన్ను బెదిరించి రోడ్డు మీద నట నన్ను తిరగనీయరట. ఏ బాడకావు తిరగనీయడని క్యాన్వా వేసుకొని తిరుగుతున్న ఒక్కడు అడ్డు రావట్లేదు. అందుకనే మిత్రులారా, ఈ మూడు పార్టీలు నమ్మకండి. డౌన్ డౌన్ కాంగ్రెస్ అనండి, డౌన్ డౌన్ బీజేపీ అనండి, డౌన్ డౌన్ బీఆర్ఎస్ అండి, ప్రజావాణి పార్టీ జిందాబాద్ అనండి. ప్రజావాణి పార్టీ అగ్గిపెట్టె గుర్తుకు మీరు ఓటేయండి. అగ్గిపెట్టె గుర్తు రెండవ ఈవీఎంలో ఉంటుంది, సీరియల్ నంబర్ ఇరవై. మీరు అగ్గిపెట్టె గెలిస్తే మీరు గెలిచినట్టు, అగ్గిపెట్టె గెలిస్తే సరస్వతి పుత్రుడు గెలిచినట్టు, అగ్గిపెట్టె గెలిస్తే స్థానిక పార్టీ గెలిచినట్టు, అగ్గిపెట్టె గెలిస్తే నీతి గెలిచినట్టు. ఆ మూడు పార్టీలు గెలిస్తే జలగల్లాగా తొండల్లాగా మనల్ని పీక తింటాయి. అందుకని మూడు పార్టీలు తరిమేయండి. చీపురు కట్టతో కొడతారా, లేకపోతే ఒడిశాలతో కొడతారా, లేకపోతే కమ్మాకులతో కొడతారా నాకు తెలియదు. కానీ ఆ మూడు పార్టీల వాళ్ళకి మాత్రం వంద పెట్టండి తమ్ముళ్ళారా, అక్కల్లారా, చెల్లెల్లారా. నేను ఒక రిటైర్డ్ ప్రిన్సిపల్ని, అనుభవపూర్వకంగా చెప్తున్నా. ఈ రోజు పోలీస్ స్టేషన్ లో వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది. ఎందుకు? వాళ్ళ అధికార పార్టీ వాళ్ళకి, ఈ మూడు పార్టీల నాయకులకి మాత్రమే పనిచేస్తారు, మనలాంటి వాళ్ళకు చేయరు. ఫిర్యాదు ఇస్తే తీసుకోరు, తీసుకుంటే ఎఫ్ఐఆర్ చేయరు, ఎఫ్ఐఆర్ చేస్తే కాపీ వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా చేయరు. అందుకనే పోలీసు వ్యవస్థ ప్రక్షాళన జరగాలంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఓడిపోవాలి, ప్రజావాణి పార్టీ మాత్రమే గెలవాలి. పోలీసులు మంచిగా పనిచేయాలంటే కాంగ్రెస్ ఓడిపోవాలి, బీజేపీ ఓడిపోవాలి, బీఆర్ఎస్ ఓడిపోవాలి, నామరూపాలు లేకుండా పోవాలి, అడ్రస్ లేకుండా పోవాలి, పాతాళ లోకంలో పడేయాలి ఈ మూడు పార్టీలు కూడా మిత్రులారా. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్, ఎండిఓ ఆఫీస్, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయానికి వెళితే అవినీతి, అక్రమాలు, అలసత్వము, బాధ్యతారాహిత్యం ఉన్నది. అందుకనే ప్రభుత్వ కార్యాలు బాగుపడాలంటే ప్రజావాణి పార్టీ గెలవాలి. ప్రజావాణి పార్టీ ఒక్కటే మనకు ప్రత్యామ్నాయ పార్టీ.
ఆ మూడు పార్టీలు కూడా ఏకి పారేయడానికి, ఆ మూడు పార్టీలను ఓడించడానికి వచ్చినటువంటి పార్టీ prajavani party అని మీకు విన్నవిస్తూ, మరి ప్రజావాణి పార్టీకి ఓటేయండి, అగ్గిపెట్టెకి ఓటేయండి, సరస్వతి పుత్రుని గెలిపించండి, స్థానికుల్ని గెలిపించండి, పద్మనాభ మండలాన్ని గెలిపించండి, సూర్యాపేటను గెలిపించండి, భువనగిరి నియోజకవర్గాన్ని గెలిపించండి. మిత్రులారా, నేను నిస్వార్థంగా లోకసభ సభ్యుడిగా మీకు ఇక్కడ పాంప్లెట్స్ పంచాను. ఆ పాంప్లెట్స్ నేను ఒక ప్రమాణం చేశాను. ఏమని చేశాను? నేను ఏ పార్టీలోకి మారను, ఎవరు చెప్పినా వినను, ఎక్కడ నా పార్టీని కాదని ప్రమాణం చేస్తూ నా